అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది నేను పట్టుకున్న మెరూన్ కలర్ వచ్చేసి పైన వేసి ఫ్రాక్కి వేసేదండి, గౌన్కి. కిందన లోపల సాటిన్ క్లాత్ ఒక 3 మీటర్స్ తీసుకున్నాను. ఇంకో గ్రీన్ ఉంది కదా, అది శారీ బిట్ అండి, 4 మీటర్స్ తీసుకున్నాను. నాకు ఇక్కడ బాడీ లూజ్ వచ్చేసి 25 ఇంచెస్ అండి, 25 ఇంచులు వచ్చింది. దాన్ని బై 4 చేస్తే 6.5. అంటే నేను చుట్టుకొలత కొలిచానండి బాడీ మెజర్మెంట్. ఇక్కడ నేను పైన యోక్ పార్ట్ కోసం లైనింగ్ అనేది 2 ఫోల్డింగ్స్ వేసుకుని ఫోల్డింగ్ నా వైపు పెట్టుకున్నాను. బాడీ పైన యోక్ పార్ట్ పొడవు వచ్చేసి 11 ఇంచులు. 11 ఇంచులకి 1 ఇంచు ఖర్చు కోసం, మన పైన కింద కుట్లు ఉంటాయి కదా, దానికోసం స్టిచెస్ కోసం అన్నమాట 12 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాను. చేసుకుని ఇప్పుడు నాకు బాడీకి లూజ్ ఉంది కదండి 6.5 ఇంచులు, 6.5 ఇంచులు మార్కింగ్ చేసుకుంటున్నాను. అంటే నేను క్లాత్ అనేది అడ్జస్ట్ చేశాను, ఓకేనా. ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టుకున్నాను, ఓపెన్స్ అటు సైడ్కి ఉన్నాయి. 12 ఇంచుల పొడవుకి ఒక మార్క్ చేసుకుని డ్రా చేసుకున్నాను. 6.5 ఇంచులు బాడీ లూజ్ అండి, బాడీ లూజ్ 6.5, 2 ఇంచులు ఖర్చు మాట. ఇక్కడ నేను తీసుకునేది ఒక 5th class అమ్మాయి మాట, కాబట్టి ఈ బాడీ లూజు పైన వేస్ట్ దగ్గర కూడా కొంచెం ఈక్వల్గా ఉంది, అందుకని నేను ఈక్వల్గా తీస్తున్నాను. నడుము దగ్గర మనకి లూజ్ అనేది, అదే వేస్ట్ దగ్గర లూజ్ అనేది తగ్గించలేదు, సేమ్ 25కి 6.5 6.5 పెట్టేశానండి, ఓకేనా. ఇప్పుడు మనకి నెక్ కావాలి, చెప్పాను కదండి 5th class అనేసి, అంటే మనకి 2 ఇంచులు మెడ పెట్టుకోవాలి. షోల్డర్ వచ్చేసి 2.5 పెట్టుకోండి భుజము. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 5 ఇంచులు. మనకి ఇక్కడ కరెక్ట్గా పట్టుకుని 5 ఇంచులు వచ్చింది కదా, 5 ఇంచులు కూడా కింద వరకు మళ్ళీ అంటే క్రాస్గా పెట్టకుండా మార్కింగ్ అనేది స్ట్రైట్గా చేసుకోండి, ఓకేనా. ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ విధంగా మనం ఒక బాక్స్లా డ్రా చేసుకుంటే ఆర్మ్ రౌండ్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఓకేనా. ఇక్కడ మనకి ఆర్మ్ రౌండ్ లోతు కోసం 1.5 ఇంచు లేదా 1.25 పెట్టానండి నేను. ఇక్కడ రౌండ్ అయితే షేప్ తీసుకున్నాను. ఇక్కడ మనకి వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి 4 ఇంచెస్ పెడుతున్నాను, ఓకేనా. ఈ 4 ఇంచెస్ మనం ఫ్రంట్ నెక్ పెట్టుకుని ఒక బాక్స్లో డ్రా చేసుకోండి. బ్యాక్ నెక్ నేను మీకు ఇది అయిపోయాక చూపిస్తాను. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, మనకి ఆర్మ్ రౌండ్ కిందన ఉన్నది చూసారా, ఆ కిందన హాఫ్ ఇంచ్ అనేది మనకి నడుము దగ్గర అండి, వేస్ట్ దగ్గర హాఫ్ ఇంచ్ తగ్గించి ఈ విధంగా స్కేల్తో క్రాస్గా మార్క్ చేసుకుని గీసుకోండి. ఇలా మనం హాఫ్ ఇంచ్ తగ్గించడం వల్ల బాడీ మనకి అటాచ్ చేస్తాం కదా గౌన్కి, అప్పుడు పైకి అది ఎత్తకుండా నీట్గా ఉంటుంది అన్నమాట సైడ్ని. అందుకని మనం హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసేయండి. అక్కడ హాఫ్ ఇంచ్ కూడా మనం క్రాస్గా తీసుకున్నాం కదా, అది కూడా మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫోల్డింగ్ చేశాను కదండి, దానివల్ల నాకు అక్కడ కొంచెం క్లోజ్ అయ్యింది, దాన్ని నేను ఓపెన్ చేసుకుంటున్నాను, అంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి, ఓకేనా. ఇప్పుడు మనం చూడండి, మనకి ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి ఆర్మ్ రౌండ్ లోతు తీయాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ కోసం ఒక హాఫ్ ఇంచు. ఆ లోతు ఎలా తీసాను మీకు మార్కింగ్ చేసి చూపించాను చూడండి. మనం కరెక్ట్గా ఎక్కడైతే మనం ఇందాక రౌండ్ తీసామో అక్కడే హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని రౌండ్కి కట్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ మనం షోల్డర్ దగ్గర ఒక టక్ ఇచ్చుకోండి. అంటే మనకి కరెక్ట్గా అక్కడే మనకి నెక్ షోల్డర్ అని తెలియడం కోసం టక్ అనేది ఇచ్చుకోండి. ఇది మనకి ఫ్రంట్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను నెక్ 5 ఇంచెస్ పెడుతున్నాను. నేను బ్యాక్ హుక్స్ కూడా వేస్తానండి, దానికోసం 5 ఇంచెస్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఇక్కడ నేను 5 ఇంచెస్ మార్క్ చేసుకుని ఇది బ్యాక్ పార్ట్ అండి. కొంచెం నెక్కి మోడల్ పెడదామనేసి నేను కట్ చేయలేదు, నెక్స్ మార్కింగ్ చేసుకుని వదిలేసాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని డబల్ ఫోల్డింగ్ మీద పెట్టాను చూడండి, మీకు అర్థమవుతుంది. డబల్ ఫోల్డింగ్ వేసాను అనమాట. డబల్ ఫోల్డింగ్ వేసుకుని దానిపైన ఇది ఫోల్డింగ్ పెట్టే వేసానండి. చూడండి, మనకి ఫోల్డింగ్ మీదే పెట్టి ఫోల్డింగ్ ఫోల్డింగ్ ఒకవైపుకి వెళ్ళేలా పెట్టాను. ఓపెన్స్ ఓపెన్స్ ఒకవైపు, అంటే ఓపెన్స్ అనేది ఇక్కడ నా వైపుకి వచ్చాయి. ఫోల్డింగ్ ఫోల్డింగ్ అటు సైడ్కి పెట్టుకుని ఎలా అయితే నేను దాన్ని పరుచుకున్నానో అదే విధంగా కట్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఇది నేను పైన వేసి ఫ్యాబ్రిక్ మాట అండి. ఇది బాడీ పార్ట్, యోక్ పార్ట్కి వేసే పార్ట్ మాట. ఓకేనా? నేను ఇక్కడ బాడీ పార్ట్ తీసుకున్నాను. ఇంకా కిందన మనం గౌన్కి వేసే పార్ట్ ఉంది కదా, నేను సాటిన్ తీసుకున్నానండి. ఇది నేను తీసుకున్నది 3 మీటర్స్. అయితే నాకు ఇక్కడ పెద్ద పన్నా వచ్చిందన్నమాట. దానివల్ల నేను చూడండి 2 ఫోల్డింగ్స్ వేసుకుని దాన్ని ఇలా అంబ్రెల్లా లాగా, అంటే కోన్ షేప్ ఉంటుంది కదా, కోన్ షేప్లో వేసుకుంటున్నాను. నేను తీసుకుని లోపల సాటిన్ లైనింగ్ వచ్చేసి తక్కువ తీసుకోవాలండి. కాబట్టి నేను ఇది సాటిన్ వచ్చేసి ఇలా కోన్ షేప్లో వేసుకుని నడుము చూడండి, మనకు నడుము ఎంత వచ్చిందో కొలుచుకుంటే నాకు 8.5 వచ్చింది. 8.5 మనకి అక్కడ రౌండ్ ఉంది కదా, ఆ రౌండ్ దగ్గర 8.5 ఇంచులు రావాలి. అంటే నేను పైనుంచి ఫస్ట్ 7 ఇంచులకు పెట్టి చూశాను, చూస్తే రౌండ్ తీసాను కానీ రాలేదు. అందుకు మళ్ళీ పైనుంచి మళ్ళీ 8 ఇంచులకు పెట్టాను చూడండి. ఓకేనా? రాలేదన్నమాట. మళ్ళీ నేను 8 ఇంచులకి మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. పైనుంచి పైన మనకి కోన్లో ఉంది కదా, అక్కడ పట్టుకుని ఇలా రౌండ్ తీసుకోండి. 8 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ కొలుస్తున్నాను నేను. నాకు ఇప్పుడు 8.5 వచ్చిందన్నమాట. 8.5 వచ్చిందని మళ్ళీ మీకు తిక్కుగా డ్రా చేసి చూపిస్తాను చూడండి. మనకి అంబ్రెల్లా మాట తీసుకుంటున్నాం. పైన వచ్చేది క్లాత్ వచ్చి కుచ్చుల కింద తీసుకోవాలి. ఇది వచ్చేసి అంబ్రెల్లా తీసుకోవాలి లోపల లైనింగు. ఇక్కడ మనం ఏదైతే 8 ఇంచులు పెట్టాం చూసారా, 8.5 ఇంచులకి పెట్టాం కదా, ఆ 8.5 ఇంచుల దగ్గర నుంచి కిందకి పొడవు వచ్చేసి 30 ఇంచులు పెట్టానండి.
ఓకేనా? నేను ఇక్కడ పొడవు వచ్చి 30 ఇంచులు పెట్టుకుని, ఇప్పుడు మనకి షార్ప్గా ఉంది చూసారా, కోన్ దగ్గర ఒక డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి మళ్ళీ ఆ 30కి 8, 38 ఇంచులు రౌండ్ అనేది నేను మార్క్ చేసుకుంటూ వస్తున్నాను. ఎందుకంటే ఆ పైనుంచి ఇలా రౌండ్ తీయడం వల్ల మనకి కరెక్ట్గా వస్తుంది అన్నమాట. అంబ్రెల్లా గేర్ కూడా ఎక్కువ వస్తుంది. ఓకేనా? అందుకని నేను పైనుంచి కిందకి 38 ఇంచులకి మార్కింగ్ చేసుకుంటున్నానండి. మనకి వచ్చిన బాడీ పొడవు, అదే ఇక్కడ వచ్చిన లెహంగా పొడవు వచ్చేసి 30 ఇంచులే, అయితే పైన కూడా 8 ఇంచులు ఉంది కదా, అది ఇది కలిపి 38 ఇంచులు మాట. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసేసుకోండి. ఓకేనా? ఇది నేను ఇలా మనం అంబ్రెల్లా గౌన్ కూడా కట్ చేసి కుట్టుకోవచ్చు. నేను అయితే ఇది లైనింగ్ కోసం అంబ్రెల్లా తీస్తున్నాను. చెప్పాను కదండి, ఇది బెలూన్ గౌను, బెలూన్ ఫ్రాక్ వస్తుంది కదా అది. ఓకేనా? అంటే ఇది ఒక 10 ఇయర్స్, 9 to 10 years పిల్లలకండి. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ నేను పక్కన పెట్టేస్తున్నాను, ఎందుకంటే నేను క్లాత్ అనేది ఎక్కువే తీసుకున్నాను. 3 మీటర్స్ తీసి పన్నా కూడా ఎక్కువ వచ్చింది చూడండి. నేను ఇక్కడ ఒక సైడ్ నాకు జాయింట్ వచ్చింది, దాన్ని కూడా తీసేస్తున్నాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకుని ఇక్కడ మనం నడుం దగ్గర మధ్యలోకి టక్ ఇచ్చుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను మీకు వేసి చూపిస్తున్నాను చూడండి. మనకి అంబ్రెల్లా కింద గేర్ అనేది బాగా వచ్చింది చూసారా. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి కిందన గేర్ వచ్చింది చూసారా, అది ఎంత వచ్చింది అనేది మనం ఫస్ట్ మెజర్ చేసుకోవాలండి. చూడండి, మనకి కిందన అంబ్రెల్లా గేర్ ఎంత వచ్చిందని మెజర్ చేసుకోవాలి. నాకైతే టేప్ మొత్తం వచ్చిందండి, అంటే మీటర్న్నర. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 8 లేయర్లు వేసుకున్నాను. 8 లేయర్లు 18 ఇంచులు మనకి వెడల్పు, 18 ఇంచులు మార్క్ చేసుకుని పొడవు వచ్చేసి 35 ఇంచులు అండి. 30 ఇంచులు మనకి సాటిన్ తీసుకున్నాను. ఇది 35 ఇంచులు మెయిన్ ఫ్యాబ్రిక్ మాట. ఇలా మనం మార్క్ చేయడం వల్ల బెలూన్ బాగా వస్తుంది. దానికోసం 5 ఇంచెస్ ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను. మీకు కటింగ్ వీడియో చూసిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, మీరు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోండి. మనకి ఇది వచ్చేసి పొడవు అనేది 35 5 ఇంచులు మాత్రం ఎక్స్ట్రా పెట్టుకుని నేను కట్ చేస్తున్నాను. మార్క్ చేసుకున్న విధంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. హ్యాండ్స్ కటింగు, దీని లోపల ఇంకొక కాటన్ లైనింగ్ అదంతా మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you for watching.